రెడ్డి గారి క్యాండిడేట్ 7 నియోజకవర్గాల్లో 7 మంది ఎమ్మెల్యేలు, ఒక సీఎం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ అరుణమ్మ గారు గెలవడము, ఈ విజయం అనేది మా మహిళలకు సొంతము. narendra modi గారు 33% రిజర్వేషన్ కల్పించి మాకు మహిళలకు పెద్దపీట వేశారు. ఈరోజు అరుణమ్మ గారు గెలిచిన తర్వాత కూడా మినిస్ట్రీ ఇచ్చి తనకు పెద్దపీట వేస్తారు. ఇదంతా మా మహిళల విజయం అని నేను చెప్పుకుంటున్నాను. ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా మా ధన్యవాదాలు. ఇక్కడ పనిచేసినటువంటి పార్టీలకు అతీతంగా ఓటు వేసిన ప్రతి ఒక్కరందరికీ, అన్నలకు, అక్కలకు, తమ్ముళ్ళకు, అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఇది cm revanth reddy గారికి చెంపపేటు. ఎందుకంటే ఇష్టం వచ్చినట్టు కూడా మాట్లాడి మహిళలను చూడకుండా ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేసిండ్రు. వంశీచంద్ రెడ్డి గారు కూడా ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేసిండ్రు. కానీ మహిళలు తలుచుకుంటే సాధించలేనిది ఏది లేదు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనము. మేము ఎంత మెజార్టీతో గెలిచినాం అనేది కాదు, మేము గెలిచినాము. ఒక సీఎం ఉండి ఒక 7 మంది ఎమ్మెల్యేలు ఉండి కూడా గెలిచినామంటే అది మా మంచి హిస్టరీ రిపీట్ అయిందని మేము చెప్పుకుంటున్నాము. మేము narendra modi గారికి ఇది గిఫ్ట్ గా ఇస్తున్నాము. ఇది మా విజయం, అందరి విజయం.
Audio Jungle.